ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాం పతయే నమః. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. JaiShriRam, జై Hanuman. శ్రీ రాధాకృష్ణ రామాయణం KishkindaKanda ఐదవ భాగం. కిష్కింధాకాండలో ఇప్పటిదాకా హనుమంతుడు రామ లక్ష్మణులను కలుసుకోవటం, రామ Sugriva మైత్రి, వాలి వధ, సుగ్రీవుణ్ణి కిష్కిందకు రాజును చేసిన శ్రీరామచంద్రుడు, సుగ్రీవునికి కర్తవ్యాన్ని గుర్తు చేసిన హనుమంతుడు, ఈ విషయాలన్నీ తెలుసుకున్నాం. అదేవిధంగా సాధనాపరంగా కిష్కింధాకాండలో కొన్ని విషయాలు తెలుసుకున్నాం. ఈ ఐదవ భాగంలో లక్ష్మణుని శాంతపరచిన తార. శ్రీ రాధాకృష్ణ రామాయణం ముముక్షువుల సాధనకు కరదీపికగా ఉపయోగపడగల గ్రంథరాజం. ఇక కథలోకి వెళ్తే, కర్తవ్యాన్ని గుర్తు చేసిన మారుతి మాటలను మన్నించాడు Sugriva. నలుదిక్కులలో ఉన్న వానర యోధులను వెంటనే రావలెనని ఆజ్ఞ ఇచ్చాడు. మరియు వారు కిష్కిందకు చేరుటకు కేవలం పదిహేను దినములు మాత్రమే గడువన్నాడు. ఆ గడువు లోపల రాకున్నచో కఠినంగా శిక్షిస్తానన్నాడు Sugriva. ఆకాశం మబ్బులు వీడి నిర్మలమైంది. నదులు చెరువులు నీటితో నిండాయి. పద్మాలు కలువలు విరగబూశాయి. వాటిపై మకరందానికై పోటీపడుతూ మధుపాలు ఎగురుతున్నాయి. పద్మాలను చూచిన రాఘవునికి పద్మనేత్రి సీతమ్మ జ్ఞాపకానికి వచ్చింది. వర్షంచే కడుగబడిన ప్రకృతి తళతళ మెరిసిపోతోంది. ప్రకృతిలోని అందాలు జానకి అందాన్ని మరీ మరీ గుర్తు చేస్తూ ఉన్నాయి రామయ్యకు. గజరాజు నడకలు సీతమ్మ నడకలను గుర్తు చేస్తూ ఉన్నాయి. ప్రకృతి అంతా సీతామయమే. రాముని ఆలోచనలు కూడా సీత చుట్టూ తిరుగుతూనే ఉన్నాయి.
సీతావియోగ బాధను మరువలేకపోతున్నాడు రామయ్య. ఆహారాన్ని మరిచాడు, నిద్రను మరిచాడు. కన్నుల నిండా సీతారూపం, మది నిండా జానకి జ్ఞాపకాలు రామయ్యను వెర్రివాణ్ణి చేస్తూ ఉన్నాయి. పరిసరాలను మరిచాడు. తుదకు తనను తాను మరిచిపోయాడు రాఘవుడు. కన్నులు జలపాతాలు అయ్యాయి, శరీరం జడమయ్యింది. ఇలా సోదరుని దీనావస్థను చూచాడు లక్ష్మణుడు. బావురుమన్నాడు. రామయ్యని ఓదార్చాడు. శోకం ధైర్యాన్ని పోగొడుతుంది, అధైర్యాన్నిస్తుంది, ఆత్మస్థైర్యాన్ని చెరిపివేస్తుంది. ఆత్మధైర్యం లేనివాడు వ్యర్థుడు. అన్నయ్య, ధైర్యాన్ని అవలంబించు, కార్యాన్ని సాధించు. ఉపాయంతో కష్టాలను ఎదుర్కోవటం బుద్ధిమంతుల లక్షణం. మిత్రుడు Sugriva ని సహాయంతో సీతను వెతుకుతాం. దీనత విడిచిపెట్టు, ధైర్యాన్ని వహించు అని అగ్రజుని ఊరడించాడు సౌమిత్రి. రాముని సహనం సల్ల సన్నగిల్లింది. లక్ష్మణుని దిక్కు చూచాడు. మేఘాలు గర్జించటం మానివేశాయి. నెమళ్ల అరుపులు వినపడటం లేదు. సెలయేళ్ల దూకుడు శబ్దం నిలచిపోయింది. ప్రకృతి శాంతాన్ని వహించింది. ఏనుగులు తమ తమ భార్యలతో సంచరిస్తూ ఉన్నాయి. అలే అలాగే Sugriva కామంతో మునిగి గడువు మాట మరచి ఉండడు కదా. నాలుగు మాసాలు గడిచిపోయాయి. వర్షం పోయి శరదృతువు వచ్చింది. దండయాత్రలకు అనుకూలమైన రోజులివి. నీవు కిష్కిందకు పోయి Sugriva నకు ఈ మాట గుర్తు చేయుము అన్నాడు రాఘవుడు. అన్నగారి శోకాన్ని చూడలేకపోయాడు సౌమిత్రి. మరోసారి బుసకొట్టాడు. కిష్కిందకు బయలుదేరాడు. సౌమిత్రిని చూచిన నగరం నిశ్శబ్దమయ్యింది. లక్ష్మణుని రాక Sugriva నికి చేరింది. లక్ష్మణునికి ఎదురుపడుటకు భయపడ్డాడు Sugriva. తారను పిలిచి లక్ష్మణుని సమాధానపరచమని పంపాడు. Sugriva వానరుడు, చపలచిత్తుడు, అందులో మన్మధుని వశమై ఉన్నాడు. క్షంతవ్యుడు. మహర్షులనే లొంగదీసుకున్న కామానికి వానరుడెంత? కామం దేశకాలాలను మరిపిస్తుంది, అర్థధర్మాలను మరపుకు తెస్తుంది. రామునికి ఇచ్చిన గడువు ముగిసినదని తెలియను. ధీరులగు నీ బోటివారికి కోపించుట తగని పని. కామలోలుడనైనను Sugriva కోదండరాముని కార్యాన్ని మరువలేదు. వానర వీరులను సమీకరించుటకు ఆజ్ఞ ఇచ్చియే ఉన్నాడు. శాంతించుము అంటూ లక్ష్మణుని శాంతపరచింది వివేకవంతురాలు తార. శాంతపరచుటయేగాక లక్ష్మణుని Sugriva ని వద్దకు తీసుకుని పోయింది. రుమ పరిష్వంగములో ఉన్నాడు Sugriva. లక్ష్మణుడు ఆ సన్నివేశాన్ని చూచాడు. శాంతపడిన కోపం మరలా పైకి వచ్చింది.
సర్వదా సుకరం మిత్రం దుష్కరం ప్రతిపాలనం అనిత్యత్వాత్తు చిత్తానాం ప్రీతిరల్పేపి భిద్యతే. మంచి మిత్రుని మిత్రత్వాన్ని సంపాదించుకొనుట సులభం, దానిని కాపాడుకొనటమే కష్టం. దీనికి కారణం చిత్త చాంచల్యం వలన చిన్న చిన్న పొరపాట్లు ఏర్పడుట వలన మిత్రత్వం చెడిపోవుటకు అవకాశం కలదు. ధర్మము సత్యము యొక్క విలువను తెలిసిన మిత్రుడు గొప్పవాడు, ఉత్తముడు. అటువంటి మిత్రునికి ప్రత్యుపకారము చేయని వానిని ధర్మలోపం దోషం తేరుతుంది, ధర్మార్థ కామాలను చెడుపుతుంది. మిత్రుని చేత ఉపకారాన్ని పొంది దానికి ప్రత్యుపకారం చేయనివాడు కృతఘ్నుడు, క్రూరుడు. వానిని బ్రహ్మ కూడా క్షమించడు. గోహత్య, సురాపానం, వ్రతభంగం మొదలగు దోషాలకు ప్రాయశ్చిత్తం కలదు. కానీ కృతజ్ఞునికి ఎటువంటి ప్రాయశ్చిత్తం లేదు. తుదకు కుక్కలు కూడా వాని శవాన్ని ముట్టవు. పెద్దల మాటను గౌరవించటం, కరుణను చూపటం, ఇంద్రియాలను జయించటం, చేసిన మేలు మరువనివాడు, ఉత్తమ బంధువులను కలిగినవాడు, సత్యవాదియగు రాజు గౌరవాన్ని కీర్తిని పొందగలడు. రామునికి సహాయపడి కీర్తిని పొందుతావో, ఇచ్చిన మాటను మరచి రాముని కోపాన్ని చవిచూస్తావో తేల్చుకో అంటాడు లక్ష్మణుడు. సౌమిత్రి మాటలు విన్నాడు Sugriva. సురాపాన మత్తు వదిలింది. భయపడ్డాడు. లక్ష్మణునితో నేరుగా మాట్లాడే ధైర్యం లేక తారవైపు చూచాడు వానరరాజు. మరలా తార లక్ష్మణునితో ఈ విధంగా అంది. వానరరాజు కృతజ్ఞుడు, సత్యవాది, చేసిన మేలు మరువనివాడు, క్రూరత లేనివాడు. విశ్వామిత్రుడు గొప్ప తపస్వి అయిననూ కాలాన్ని అర్థం చేసుకోలేకపోయాడు. అప్సర సుఖాలతో తేలియాడినాడట. సామాన్య వానరుడు Sugriva భార్యను వదిలి చాలా కాలం ఉండినవాడు. కామము చేత వశ్యుడగుట సహజమే కదా. కాలము నెరింగిన వీరుడవు నీవు. Sugriva ని తప్పిదాన్ని మన్నించు. కోపం వలన ఆలోచన తగ్గుతుంది, బుద్ధిమాంద్యం కలుగుతుంది. Sugriva రావణాసురుని బలపలా బల బలపరాక్రమాలను అన్న వాలి వలన విని ఉన్నాడు. సీతను తప్పక వెతికి రామునితో చేర్చగలడు. రాక్షసులతో సమానంగా స్వేచ్ఛారూపాన్ని ధరించగలవారు వానరులలో కూడా ఉన్నారు. రాముని కార్యం తప్పక నెరవేరగలదు అని లక్ష్మణుని మరోసారి శాంతపరిచింది తార. సౌమిత్రి కూడా సమాధానపడ్డాడు. Sugriva ని భయం తీరింది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. JaiShriRam, జై Hanuman.